రామకృష్ణారెడ్డి గారు పార్లమెంట్ కన్వీనర్ గారు, అదేవిధంగా అచ్చంపేట ప్రభారి జగదీశ్వర్ రెడ్డి గారు, మంగ్యానాయక్ మన మణికారి బాలాజీ గారు రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు, అదేవిధంగా గంగిశెట్టి నాగరాజు గారు జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశానికి చేసిన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, స్థానిక నాయకులు అందరికీ కూడా శుభాకాంక్షలు. రెండు విషయాలు మీ ముందు ప్రస్తావించే ప్రయత్నం మేము చేస్తాం. ఎందుకంటే యాత్ర విజయవంతంగా కొనసాగుతోందని తెలియజెప్పడానికి రెండు కారణాలు. ఒకటి, అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, ఇటు బీఆర్ఎస్ నాయకులు కానివ్వండి, బాగా అవాకులు చవాకులు వేలుతున్నారు, అంటే అసహనానికి గురవుతున్నారు అని అంటే యాత్ర సక్సెస్ఫుల్ గా విజయవంతంగా నడుస్తుంది. 5 ప్రాంతాల్లో సైమల్టేనియస్ గా రాష్ట్ర వ్యాప్తంగా గొప్ప కార్యక్రమాన్ని రాష్ట్ర నాయకత్వం తీసుకుంది. మా దగ్గర కుమ్రంభీం క్లస్టర్ లో 20వ తారీఖు యాత్ర బాసర అమ్మవారి సన్నిధిలో, సరస్వతి అమ్మవారి సన్నిధిలో స్టార్ట్ అయ్యి ఇవాళ మా దగ్గర విజయవంతంగా కొనసాగుతోంది. ఇవాళ నాకు ఇక్కడ బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఇవాళ ఇక్కడ అచ్చంపేట నియోజకవర్గ కేంద్రానికి రావడం జరిగింది. కృష్ణమ్మ క్లస్టర్ లో భాగంగా ఇంకొక 2 రోజుల పాటు ఈ యాత్రను కొనసాగించే అవకాశం ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ఏదైతే భారతీయ జనతా పార్టీని వీకెండ్ చేయడానికి, భారతీయ జనతా పార్టీని లైమ్ లైట్ లో లేకుండా చేయడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. సిస్టమాటిక్ గా నిన్నటి స్టేట్మెంట్లు చూడండి, ఒక్క ఎంపీ సీట్ అయినా గెలిచి చూపించు కేటీఆర్ అని చెప్తాడు అని సవాల్ విసురుతున్నారు. మరి ఒక్క ఎంపీ సీటు కూడా గెలవలేని వారిని ఎందుకు లైమ్ లైట్ లోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేది మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వారికి సేఫ్ అపోజిషన్ ఎవరు అని అంటే బీఆర్ఎస్. బీఆర్ఎస్ అపోజిషన్ లో ఉంటే వారికి కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ అవుతుంది. కాబట్టి కేవలం బీఆర్ఎస్ చుట్టూ రాజకీయాలను తిప్పి రాజకీయంగా లబ్ధి పొందుదామనే దురాలోచనతోటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఉన్నదనేది మనకు అందరికీ అర్థమవుతుంది. ఇవాళ అందరికీ తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా సర్వేలు కానివ్వండి, నిన్న నేను ఒక ప్రముఖ సెఫాలజిస్ట్ను కూడా కలిసిన, అంతకుముందు అసెంబ్లీలో కేసీఆర్ కుటుంబ సభ్యులను ఒకరిని కలిసిన, ఉన్న దుష్ట చతుష్టయం అంటాం కదా, నలుగురిట్లో ఒక వ్యక్తిని కలిసిన, వాళ్ళు కూడా చెప్తున్నారు భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో 8 నుంచి 12 సీట్లు గెలుస్తున్నారు. దీని లైమ్ లైట్ లో లేకుండా, లేకపోతే బీజేపీకి ఎటువంటి అడ్వాంటేజెస్ పొజిషన్ లేకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు. తప్పకుండా ప్రజలు ఈ విషయాన్ని గుర్తిస్తారు. ఇవాళ కేవలం మోదీజీ నాయకత్వాన్ని వల్లనే భారతదేశానికి ప్రపంచ దేశాల్లో ఒక అత్యున్నత స్థాయి, అత్యున్నతంగా ఒక ఇమేజ్ ఏర్పడ్డది. కాబట్టి ప్రజలు ఇవాళ 370 ఆర్టికల్ రద్దుతోటి కాశ్మీర్ను భారతదేశంలో అంతర్భాగంగా చేయడం కానివ్వండి, 500 సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న హిందువుల ఆకాంక్ష రామజన్మభూమిలో భవ్య రామాలయం కానివ్వండి, ఇవాళ ఎన్ఆర్సీ సిఏ చట్టాలు కానివ్వండి, యూనిఫామ్ సివిల్ కోడ్ ఇంకా అసంపూర్తిగానే ఉన్నాయి. కాబట్టి చాలా ఇంకా మోదీజీ ప్రభుత్వం ఇంకా 5 ఏళ్ల పాటు చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. కాబట్టి ప్రజలు వారికి ఇంకొక అవకాశం ఇవ్వాలి అనే ఆలోచనతో ఉన్నారు. కాబట్టి దాన్ని డౌన్ సైజ్ చేయడానికి, దాని వాతావరణాన్ని వారికి అనుకూలంగా మలుచుకోవడానికి కుట్ర పన్నుతున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే పరిస్థితి ఎక్కడ ఉన్నదనేది మనం ఒకసారి ప్రశ్నించాలి. ఇవాళ నిన్న 2 గ్యారంటీలకు వాళ్ళు హామీ ఇచ్చారు. 500 రూపాయలు సిలిండర్కు సబ్సిడీ ఇస్తామన్నారు. మరి ఎట్లా మళ్ళా జనాభా వీళ్ళు ఎవరైతే ఉజ్వల గ్యాస్ కనెక్షన్ కానివ్వండి, మిగతా గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళు ముందుగా డబ్బులన్నీ కట్టి తర్వాత డీబీటీ పద్ధతిలో వీళ్ళు డబ్బులు చెల్లిస్తామని చెప్తున్నారు. వెంటనే చెల్లిస్తారా? మనకేమి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీ ఏమవుతుంది? క్యాష్ మేము వచ్చిన రోజే మనకి అకౌంట్ లో ఆ సబ్సిడీ అమౌంట్ కూడా జమ అవుతుంది. వీరికి ఆ పరిస్థితి ఉన్నదా? వీళ్ళు 6 నెలలు 3 నెలల తీరంగా లేట్ చేసి ఇప్పుడు రైతు బంధు వేయడానికి వాళ్ళకు 3 ఎకరాల లోపు డబ్బులు జమ చేయడానికి 3 నెలలు పట్టింది. ఇంకా 10 ఎకరాలు 12 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇచ్చే పరిస్థితే లేదు. Same thing will happen with direct benefit transfer కూడా. సిలిండర్ ఇవాళ డెలివరీ అవుతుంది, మనం పూర్తి డబ్బులు కడతాం, కానీ సబ్సిడీ అమౌంట్ వెంటనే అకౌంట్ లో వచ్చే పరిస్థితి ఉంటుందా లేదా అనేది అనుమానంగానే ఉన్నది. మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ ఇస్తామన్నారు కదా, దానికి కట్టుబడి ఉండాలి. డైరెక్ట్ గా మీరు సబ్సిడీ ఏదైతే ఉన్నదో గ్యాస్ కంపెనీలకు ముందస్తుగా చెల్లించి 500 రూపాయలకు సిలిండర్ వచ్చే విధంగా ప్రయత్నం చేస్తే అప్పుడు ప్రజలు నమ్ముతారు. అంతే.
భారత్ మాతా భారత్ మాతా కీ.
Private limited.
జనం మెచ్చ లీడర్.